మీ విలువైన టైము కేటాయించి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends.
అలాగే ప్రతి గురువారం కూడా నేను విన్నర్ ఎవరు అనేది సెలెక్ట్ చేస్తారని చెప్పాను కదండి. దానికి కారణం ఎందుకు లేట్ అవుతుందంటే, పోయిన వారం ఏంటంటే మన గురువు గారు షిరిడి వెళ్ళారండి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తేప్పటికి కాస్త లేట్ అనేది జరిగింది. ఆ తర్వాత గురువుగారు ఏం చెప్పారంటే, ఒక వారం ఆగమ్మ, అది నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, దాని తర్వాత నేను మీకు చెప్తాను అని చెప్పి అన్నారండి. అందుకే నేను ఈ వారం విన్నర్ ఎవరు అన్నది సెలెక్ట్ చేసి పెట్టడానికి నాకు కాస్త టైం అనేది పట్టిందండి. నేను గురువుగారితో ఒకసారి నేను ఈరోజైతే మాట్లాడుతాను. మాట్లాడిన తర్వాత వెంటనే కనుక ఎల్లుండి నేను మాట్లాడుతూ అన్నానంటే కనుక ఒకవేళ నేను రేపు విన్నర్ ఎవరు అన్నది నేను సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియోలో నేను ఎన్ని ఫ్లవర్స్ పెట్టాను అన్నది కరెక్ట్గా లెక్క పెట్టి అయితే కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మన బాబా గారు చెప్పిన విధంగా నేనైతే ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ సాయి అన్నదానం చేయడానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉన్నారు. వాళ్ళతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తే అప్పుడు ఇంకొంతమంది అనాథల కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. మీరు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ఈ పాటికి ఒక అంకె అనేది ఎంచుకుని ఉంటారు కదండి. మీరు ఎంచుకున్న అంకెకి బాబాగారు ఏ విధంగా సమాధానం ఇచ్చారన్నది ఇప్పుడు చూద్దామండి. ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, ఏం చెయ్యాలో తెలియక, ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఎంతగానో నలిగిపోతున్నావు కదమ్మా. నాకు ప్రతిరోజు చెప్తున్నావు కదా తల్లి నీ బాధ. నీవు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటున్నాను తల్లి. మరి వింటున్నా సరే ఏ కోరిక కూడా నాది నెర ఎందుకు నెరవేర్చట్లేదు బాబా అని నువ్వు నన్ను అడగచ్చమ్మా. కొన్ని పనులు జరగాలంటే ఆ పరమేశ్వరు అనుగ్రహం కూడా ఉండాలి తల్లి. అలాగే పాపకర్మలు దాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది తల్లి. మీరు అనుకున్న కోరిక నెరవేరట్లేదు అని బాధలోనే మీరు ఉన్నారు, కానీ అది ఎందుకు నెరవేరట్లేదు అన్నది మీరు మర్చిపోతున్నారు తల్లి. భార్యాభర్తల మధ్యన ఎన్నో చికాకులు వస్తున్నాయి కదమ్మా. నాకు తెలుసు తల్లి, నీ బాధ నాకు అర్థమయ్యింది. నీ భర్త ఎప్పుడు మారుతాడు అని అడుగుతున్నావు కదా తల్లి, త్వరలోనే మారుతాడు. ఈ నాన్న ఈ మాట ఈరోజు నీకు ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు కాస్త ఓర్పు సహనంతో అలాగ చూస్తూ ఉండు. కాలం తనకి తానే ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. నువ్వు ఊహించని విధంగా నీ భర్త మారిపోతున్నాడు. ఇప్పుడు సంతోషమేనా బిడ్డ?
ఎవరినైనా సరే ఇష్టపడితే వారి గురించి మన బాబా గారు ఏం చెప్తున్నారో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు ఇష్టపడుతున్న ఆ వ్యక్తి నుంచి నువ్వు ఒక శుభవార్త అయితే వినబోతున్నావు తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఇప్పుడు సంతోషమేనా?
రెండో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, నీ భక్తిని నేను మెచ్చాను. నీ ఓర్పు సహనాన్ని కూడా నేను మెచ్చాను. నీ ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా సరే నువ్వు ఒక వ్యక్తి గురించి ఎంతగానో సరే ఆలోచిస్తున్నావు, దిగులు చెందుతున్నావు. ఆ వ్యక్తి గురించి నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు, ఎన్నో అవమానాలు పడుతున్నావు. అయినా సరే బాబా నా వైపు ఉన్నారు, బాబా ఎప్పుడు నాకు మంచిగా చేస్తాడు అన్న నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. నీ భక్తిని నేను మెచ్చాను. నువ్వు ఏదైతే అడిగావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి. నా పైన నమ్మకం ఉంటే నువ్వు ఓర్పు సహనంతో ఇప్పటి వరకు ఎలా వేచి ఉన్నావో ఇకపై ఇకపై కూడా నువ్వు అలాగే వేచి ఉండు తల్లి. తప్పకుండా నువ్వు ఒక శుభవార్త అయితే వినబోతున్నావు. నీకు ఊహించని విధంగా ధనలాభం అయితే నీకు కలగబోతుంది బిడ్డ. నీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ బాబాపై నమ్మకం ఉంటే తప్పకుండా నన్ను నమ్ము బిడ్డ. నువ్వు ఏ పని అనుకున్నా సరే అందులో విజయం సాధించాలి నువ్వు అంటే ముందుగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు ఏ పనిలో అయినా సరే విజయం సాధిస్తావు అన్న నమ్మకం ముందు నీకు ఉండాలి తల్లి. నువ్వు ఏ పనైనా సరే ధైర్యంగా ముందడుగు వేయు. నీ వెంట నేనుండి నేను నడిపిస్తాను బిడ్డ. ఇప్పుడు సంతోషమేనా? నిన్ను ఎవరో ఏదో అన్నారని వాళ్ళ గురించి ఆలోచించి నువ్వు అనుకున్న పనిలో వెనకబడుతున్నావు. నువ్వు అనుకున్న పని విజయం సాధించాలి అంటే నిన్ను ఎవరు ఎన్ని మాటలన్నా ఎన్ని విధాలుగా అవమానించినా సరే అవన్నీ కూడా నువ్వు పట్టించుకోకు. వారు తప్పకుండా మారుతారు. నువ్వేంటో నీ విలువేంటో వారు తప్పకుండా త్వరలోనే తెలుసుకుంటారు. ఈ బాబాని నమ్మమ్మ.
ఫ్రెండ్స్ చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇటువంటి వీడియోలతో మన బాబా గారి సందేశంతో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. ఓం సాయిరామ్.